నమస్తే ఫ్రెండ్స్, పూజ వీడియోతో మళ్ళీ వచ్చానండి. మనకి ఆషాఢంలో ప్రత్యేకమైన పూజల గురించి ముందు వీడియోలో నేను అప్లోడ్ చేశాను కదా, బాగానే చూసారండి. అలాగే మనకి చాలా పర్వదినాలండి ఈ నెలలో వస్తుంటాయి కదండి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఏకాదశి అండి. తొలి ఏకాదశిగా పిలుచుకునే మన ఈ ఆషాఢంలో వచ్చే ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారని చెప్తారండి. అయితే ఏంటంటే ఈరోజు స్వామి యోగ నిద్రలో ఉండి మళ్ళీ మనకి కార్తీక ఏకాదశి రోజు మేల్కొంటారని చెప్తుంటారండి. ఈ పవిత్రమైన ఏకాదశులు ఈ రోజు నుంచి మనం ఉపవాసాలు ఉండి మళ్ళీ ఆ ఏకాదశి వరకు మనం పాటిస్తే చాలా మంచిదండి. మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఉపవాసాలు చేయడం వల్ల చాలా మంచిదండి. వీలైన మట్టుకు చేయగలిగితే తప్పనిసరిగా చేసుకోవడం మంచిదండి. లేదు ఎన్ని రోజులు ఎన్ని ఏకాదశులు చేయలేమనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజైనా మంచిగా ఉపవాసం ఉండి బియ్యంతో చేసింది ఆహారాన్ని తీసుకోకూడదండి. ముఖ్యంగా వండిన పొయ్యి మీద వండిన వంటలు ఏవి తీసుకోకూడదు. మొత్తం వాటర్ తాగి ఉండే వాళ్ళు ఉంటారండి ఉపవాసం. ఇంకా పళ్ళు పాళ్ళు తాగి కూడా ఉన్న వాళ్ళు ఉంటారు. పూర్తిగా ఆ మంచినీళ్ళు కూడా తాగకుండా దేవుని సన్నిధిలో దగ్గరగా, అంటే ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండడం కదండి, అలా ఉంటారు. అలా చేసిన వారికి ఆయుర ఆరోగ్యాలు తప్పకుండా వస్తాయండి. ఇక్కడ నేను ఇంతకుముందు చూపించిన పూజని నేను ఇక్కడ అప్లోడ్ చేశానండి కొంతవరకు. అలాగా పిండి దీపాలు పెట్టుకున్నాను స్వామి నామాలతో పాటు. స్వామిని ప్రత్యేకించి దేవుడి గదిలోనైనా పూజ చేసుకోవచ్చు, లేదంటే ఒక పీఠం పెట్టి మనము పూజ చేసుకోవచ్చండి. ఆ రోజు ఎంత పవిత్రంగా ఎంత భక్తిగా పూజ చేసుకుంటే మీకు ఆ తర్వాత తెలుస్తుందండి, ఎంతో మనకి ఆరోగ్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తున్నానండి, నేను తెలుసుకున్న విషయాన్ని. ప్రతి ఏకాదశికి వీలైన మట్టుగా మనం ఇలా ఉపవాసం ఉండి దేవునికి సన్నిధి దగ్గరగా మనం ఉన్నట్టయితే మనకి అన్ని రకాలుగా మనకి బాగుంటుందండి. నిజంగా చెప్తున్నానండి, నేను అలాగే స్వామిల్ని కొలుచుకుంటూ మంచిగా మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు. ప్రతి వ్యక్తితో ఎంతో అన్యోన్యంగా ఉండే అవకాశాన్ని కూడా స్వామి మనకి కలిగిస్తారండి. అది తప్పనిసరి. మనం ప్రత్యేకించి ప్రత్యేకమైన వ్యక్తులుగా గుర్తింపబడతామండి, అది నిజం. ఈ ఏకాదశి అన్నది రేపు 6వ తేదీన తప్పనిసరిగా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్.
ఈ పూజ చూస్తూ పవిత్రంగా మన స్వామి గురించి ఏంటి ఈ ఏకాదశి ప్రత్యేకత ఏంటనేది చెప్పుకుందామండి. అది వినడం వలన, మనం చేయడం వలన తెలుసుకుంటే మనకి సర్వ పాపాలు పోయి మంచి ఆరోగ్య ఐశ్వర్యము కలుగుతుందండి. ఇది తప్పనిసరి. ఇక విందామా? తాళజంగుడు అనే ఒక రాక్షసుడు ఉండేవండి. ఆయనకి మురాసురుడు అనే ఒక కొడుకు కూడా ఉండేవాడు. ఈ మురాసురుడు బ్రహ్మ ఇచ్చే వరం వలన ఆయనకి దేవతలను, మునులను, ప్రజలను చాలా ఇబ్బందులకి గురి చేశాడండి. ఈ వరం వలన ఆయనకి భయభక్తులు అనేవి లేకుండా అయిపోయిందండి. ప్రజలు ఈయన బాధలు పడలేక మునులు, ఋషులు అందరూ కలిసి ఎవరైతే వరం ఇచ్చారో ఆ బ్రహ్మ దగ్గరికే వెళ్ళారండి. అయితే బ్రహ్మ, ఇది నేను నా వల్ల కాదండి, మీరు లోకాన్ని రక్షించే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోమని బదులిచ్చారండి. అందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. వీళ్ళ కోరిక మేరకు విష్ణుమూర్తి ఆ మురాసురునితో యుద్ధానికి వెళ్తారండి. చాలా ఏళ్ళుగా యుద్ధం చేసి అలసిపోతారు స్వామి. ఇక కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఒక గృహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకొని సేద తీరుతున్నారు సమయంలో. అలా సేద తీర్చిన సమయంలో స్వామి నుంచి ఒక మాయా రూపంలో ఒక కన్య ఉద్భవిస్తుందండి. ఇలా ఈ యుద్ధానికి కారణమైన మురాసురుడు కూడా అక్కడే ఉండడంతో ఆయన్ని సంహరించేస్తుందండి. వెంటనే విష్ణుమూర్తి మేల్కొని చూస్తాడండి అక్కడ. అమ్మ ఎవరు నువ్వు, నా నుంచి ఇలాగ నేను చేయలేని కార్యాన్ని నువ్వు చేసావు, నీకు ఏమి వరం కావాలో అని ఆమెని అడుగుతాడండి స్వామి. అప్పుడు ఆమె 3 వరాలు కావాలని అడుగుతుందండి. మొదటిది ఆమె ఎల్లప్పుడూ నీకు ప్రియమైన దానిగా నేను ఉండాలి అని కోరుకుంటుందండి. రెండవది ఏంటంటే నిన్ను పూజించే వారిలో నేను అగ్రతాంబూలానికి అర్హురాలుగా ఉండాలి. ఇక మూడవది ఏంటంటే నేను ఉన్న తిథి రోజు మిమ్మల్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి మోక్షాన్ని కలిగించాలి స్వామి అని కోరుకుంటుందండి అమ్మ. ఇక ఆ రోజు నుండి ఏకాదశి తిథిగా పరిగణించి ఎవరైతే కఠినంగా ఉపవాసము ఉండి స్వామికి సన్నిధికి దగ్గరలో ఉంటారో వారికి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తారండి. ఇది సైన్స్ పరంగా కూడా చాలా దినగా పాటిస్తారండి. చాలా మంచి ఉపవాస దీక్ష అనేది చాలా మంచిదేనండి. భక్తితో కూడా ఎంత ప్రత్యేకత ఉందో అలాగే మనకి సైన్స్ పరంగా కూడా అంత మంచి కార్యక్రమేనండి ఇది. ఇలా చేయడం వల్ల నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటారండి. ఇది తప్పనిసరి. అయితే మనం నిష్టగా పాటించాలండి.
ఇంకెందుకు ఆలస్యం అండి, మనం తప్పనిసరిగా ఈ పూజా కార్యక్రమాన్ని ఇదిగోండి చక్కగా నేను ఇలా చేశాను కదా దీపారాధన, అలాగే చేసుకుంటూ ఆ దీంట్లో మనం ఉంటామండి. ఎంత భక్తిగా పూజ చేసుకుంటామో అంత స్వామికి దగ్గరలో ఉంటాం మనం. తప్పనిసరిగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఎన్నాళ్ళు ఉన్నా ఏం చేసినా ఆరోగ్యంగా ఉండడం మనకు ముఖ్యం కదండి. అయితే ఈ ఉపవాసం అనేది ముఖ్యంగా రైస్ తీసుకోకూడదండి. అంటే మీకు చెప్పడం మర్చాను, ఈ మురాసురుడు అన్నవారు ఆ స్వామికి భయపడి బియ్యంలో ఒకరోజు దాక్కుంటాడంట. అందుకు ఆ రోజు మనం రైస్తో చేసింది ఏది తినకూడదండి. అలాగే వండిన పదార్థాలు కూడా తినకుండా పూర్తిగా తిన్న వాళ్ళు ఉంటారు, వాటర్ తాగి ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే పళ్ళు పాళ్ళు తీసుకోవచ్చండి. ఇంకా కొత్తగా ఏంటంటే నేను తెలుసుకున్నది, జొన్నలు మనం వేయించేసుకొని పిండి చేసి అందులో బెల్లం కలుపుకొని తినొచ్చంట. అది ఒక అంటే ఉండలేని వాళ్ళు ఉంటారు కదండి, కొందరు అనారోగ్యంతో ఉండేవాళ్ళు, అందుకని ఇలా చెప్పారండి. మనం చూసారా స్వామి ఎంత కలకలలాడిపోతున్నారో. స్వామి మా ఫ్రెండ్స్కి కూడా చేసుకునే అదృష్టాన్ని ఇవ్వండి, చక్కగా ఆరోగ్యాన్ని ప్రసాదించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నమో వెంకటేశాయ.